వినియోగం విపరీతంగా పెరుగుతుంది మనం సోలార్ విండ్ ఎనర్జీ కూడా తయారు చేసుకోవచ్చు మీ ఇంట్లోనే మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు మీ వ్యవసాయ పంప్ సెట్ పెట్టుకుంటే అక్కడనే కరెంట్ ఉత్పత్తి చేసుకునే అవకాశం ఉంటుంది అందుకే విజయనగరం జిల్లాకు నేను ఆ రోజు సోలార్ పంప్ సెట్ వేలు ఇచ్చిన విషయం మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నా ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలకు ఆ రోజే ముందుకు పోయాం కాబట్టి మీ కార్లు కానీ మోటార్ బైకులు కానీ ట్రాక్టర్లు కానీ ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ వచ్చే అవకాశం ఉంటుంది దీనికి ఒక వినూత్నమైన కార్యక్రమం ఆలోచిస్తే ఖర్చులు గణనీయంగా తగ్గించే అవకాశం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇకపోతే మా తమ్ముళ్ళు ఉన్నారు ఏం తమ్ముళ్ళు కొంతమంది బాబులు కూడా ఉన్నారు కష్టపడతారు సాయంత్రం అలసిపోతారు ఒక క్వార్టర్ బాటలు వేసుకొని పడుకోవాలనుకుంటారు అవునా కాదా మీ బలహీనత ఈ ముఖ్యమంత్రికి అర్థమైపోయింది అందుకే బాధుడే బాధుడు యాభై రూపాయలు ఎంత తమ్ముడు ఇప్పుడు క్వార్టర్ బాటలు రెండు వందలు నూట యాభై రూపాయలు ఎవరికి పోతున్నాయి ఎవరికి పోతున్నాయి మీ కోపం రావడం లేదా ఇంకా అందులో కూడా కొత్త కొత్త బ్రాండ్ తెచ్చాడు భూమ్ భూమ్ అంట నాకైతే తాగి అలవాట్లేదు ఎప్పుడు పేర్లు మా తల్లి చెప్తా ఉంది శాశ్వతంగా పైకి పోతారు ఆడపిల్లల మంగళ సూత్రాలు తెంపే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మీ ఆరోగ్యంతో ఆడుకుంటున్నాడు మీ జీవితాలతో ఆడుకుంటున్నాడు మీ మిమ్మల్ని ఆర్థికంగా చితగ మళ్ళీ చెప్పిన తప్పు చెప్పకుండా చెబుతున్నాడు ఇప్పుడు ఏమంటున్నాడు మీకు ఎన్నికల ముందు వచ్చినప్పుడు చెప్పాడు జ్ఞాపకం ఉందా మీకు మద్యపాన నిషేధం పెడతా అన్నాడా లేదా నేను మద్యపాన నిషేధం చేయకపోతే మీ ఓటు అడగల్ని చెప్పాడా లేదా ఇప్పుడు ఆ మాట ఎత్తున్నాడా ఓటు అడిగే హక్కుందా ఇతనికి కాదు మీరు రాబోయే ఇరవై ఐదేళ్ళు తాగుతానే ఉండాలంట ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు ఒకవేళ మగవాళ్ళు తాకపోతే బలవంతంగా తాగిస్తారు బానిసత్వం అలవాటు చేసే మనస్తత్వం ఈ ముఖ్యమంత్రి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా అంతేకాకుండా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు మనం చూస్తే చెత్త మీద కూడా పని చేశాడు ఎక్కడ చూసినా విపరీతమైన అనర్థాలకు దారి తీశాడు ఈరోజు దేశంలోనే పెట్రోల్ డీజిల్ అధికంగా ఉండే రాష్ట్రంలో నెంబర్ వన్ మంది అత్యధికంగా రైతుల అప్పుల్లో ఉండే రాష్ట్రం నెంబర్ వన్ మంది జగన్ ఒక అప్పుల అప్పారావు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఎవరు కడతారు జగన్మోహన్ రెడ్డి కడతాడా ఓడిపోతే ఎక్కడికి బారిపోతారో తెలియదు పట్టుకు రావాలి మళ్ళా మనం కానీ పదమూడు లక్షల కోట్లు మనమే కట్టాలి అవునా కాదా అని మనం అడుగుతున్నా ఇంకో పక్కన గంజాయ్ డ్రగ్స్ లో మాత్రం మనమే టాప్ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా గంజాయి అలవాటు అయితే ఆ పిల్లలు మన పిల్లలు కాదు మన కంట్రోల్లో ఉండరు ఇంకా ప్రతి ఒక్క ఆడబిడ్డను కోరుతున్నా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి మన పిల్లల్ని మన కాపలా కాయలేం బయట పోయినప్పుడు ఎవడైనా గంజాయి అలవాటు నేర్పిస్తే ఇంకా జీవితాంతం అతను మన చేతుల్లో ఉండడు మనం పోగొట్టుకోవాలి ఇంత దుర్మార్గం జరిగితే ఏ రోజు ఒక్క రోజైనా సరే గంజాయి లేకుండా చేయడానికి సమీక్ష చేశాడా ఈ ముఖ్యమంత్రి ఇది న్యాయం అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంత దుర్మార్గుడు వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క విద్యు విద్యుత్ రేట్లు మద్యం రేట్లు ఇసుక ధరల్లో కూడా మనమే టాప్ ఎన్నికల ముందు మీకు ఒక మాట చెప్పాడు జ్ఞాపకం ఉందా నేను ఉచిత ఇసు ఇసుకిస్తా ఉంటే దాన్ని విమర్శించాడు కావాలని అపవాదులేశాడు ఈ రోజు అడుగుతున్నా ఇసుక ఆ రోజు చౌక్గా ఉందా ఈ రోజు చౌక్గా ఉందా ఆ రోజు మీరు ట్రాక్టర్ పెట్టుకుంటే ఎక్కడైనా ఇసుక తీసుకుపోయే స్వేచ్ఛ మీకుండే ఈ రోజు ఉందా మీ పొలంలో మట్టి మీ ఇంటికి పొడిగి లెవెల్ చేసుకోవాలన్నా ఆ మట్టి కూడా మొరం కూడా మీరు తీసుకుపోలేకపోతున్నారంటే ఎంత దుర్మార్గుడో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ఖనిజ సంపద దోచేస్తున్నాడు నాకు అర్థం కాల వీళ్ళు అన్నం తింటారా ఇసుక తింటారా నాకైతే అర్థం కావడం అలా లేస్తే ఇదే పని ఇంకో పక్క కోర్టు ధిక్కరణ కేసులో ఏపీ నెంబర్ వన్ మా తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడే తమ్ముళ్ళు జాబులు వచ్చాయా వచ్చాయాని అడుగున్న ఏం చెప్పాడు జనవరిలో జాబ్ క్యాలెండర్ ఐదేళ్ళు అయిపోయిందా పోగా వచ్చిందా పోయే దగ్గర పడ్డాయా ఐదేళ్ళు మీకు ఉద్యోగాలు ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా డిఎస్ఏ పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా